సినీ నటుడు మాజీ వైసీపీ నేత పోసాని కృష్ణమురళిని కర్నూలు నుంచి ఓబులవారిపల్లె పిఎస్ కు తరలించనున్నారు పోలీసులు. కాసేపట్లో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. అనంతరం ఆయన్ను రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి పిఎస్లో నటుడు పోసానిపై జనసేన నేత మణి ఈ నెల 24న ఫిర్యాదు చేశారు. సినీ పరిశ్రమపై పోసాని తీవ్ర విమర్శలు చేశారని, అలాగే చంద్రబాబు, పవన్, లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని జోగినేని మణి తన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో నిన్న అన్నమయ్య జిల్లా పోలీసులు హైదరాబాద్లో పోసానిని అరెస్ట్ చేశారు. కులాల పేరుతో దూషించడం, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించారని ఆయనపై అభియోగాలు నమోదయ్యాయి. ఇక ఏపీ వ్యాప్తంగా పోసానిపై 10కి పైగా కేసులు నమోదయ్యాయి. బాపట్ల, అనంతపురం, నర్సారావుపేట, యాదమరి, పుత్తూరులోనూ పోసానిపై పలు ఫిర్యాదులు వచ్చాయి. నిన్న పోసానిని అదుపులోకి తీసుకున్న అన్నమయ్య జిల్లా పోలీసులు సెక్షన్ 196, 353 క్లాస్ 2, 111 రెడ్ విత్ 3/5 కింద పోసానిపై కేసులు నమోదు చేశారు. గతంలో పోసాని కృష్ణమురళి వైసీపీలో పనిచేశారు. అయితే ఆ సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు, నారా లోకేష్, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనపై రాష్ట్రంలో పలు చోట్ల కేసులు నమోదయ్యాయి. ఈ మేరకు పోసానిని తాజాగా అరెస్ట్ చేసి అనంతపురానికి తీసుకెళ్లారు. ప్రస్తుతం పోసాని కృష్ణమురళి రాజకీయాలకు గుడ్ బై చెప్పి సైలెంట్ గా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో పోసానికి పోలీసులు బిగ్ షాక్ ఇచ్చారు. పోసాని సతీమణికి అరెస్టు నోటీస్ ఇచ్చారు. కాసేపట్లో పోసానిని ఓబులవారిపల్లెకు తరలించనున్నారు పోలీసులు. అయితే మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచనున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు. సురేంద్ర, మీ ఆడియో మ్యూట్ లో ఉంది. సురేంద్ర.
యా సుమిత్ర, పోసాని కృష్ణమురళి సినీ నటుని మరి కాసేపట్లోనే ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చే విధంగా పోలీసులు చాలా పక్కా ప్లాన్ తో ఉన్నారు. ఇప్పటికే భారీ బందోబస్తు నడుమ పోసాని కృష్ణమురళిని ఓబులవారిపల్లి లిమిట్స్ కి అయితే తీసుకొచ్చారు. కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి అక్కడ నుంచి వైద్య పరీక్షలు ఏర్పాటు చేసి అక్కడ నుంచి రైల్వే కోడూరు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే విధంగా ఏర్పాటు అయితే పూర్తి స్థాయిలో చేసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఉదయం సంబేపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి అక్కడి నుంచి తిరిగి ఓబులవారిపల్లికి తీసుకొస్తారని చెప్పి అనుకున్నాం. కానీ నేరుగా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చే విధానాన్ని క్రమం అయితే ప్రస్తుతం కనిపిస్తా ఉంది. ఇప్పుడే పోసాని కృష్ణమురళి కూడా అక్కడికి ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ కు చేరుకున్నట్లుగా మనకు సమాచారం తెలుస్తోంది. నిన్న హైదరాబాద్ రాయదుర్గంలో అరెస్ట్ చేసినటువంటి పోసాని కృష్ణమురళిని రాత్రి అంతా తీసుకొని వచ్చే క్రమం కనిపించింది ఏపీ పోలీసులు. అలాగే తన భార్యకు కూడా నోటీసులు అందించి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి తీసుకొని వచ్చారు. మరి కాసేపట్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. మెజిస్ట్రేట్ తీసుకునే నిర్ణయాన్ని బట్టి మరి పోసాని కృష్ణమురళికి రిమాండ్ పంపిస్తారా లేదంటే విచారణ కొనసాగిస్తారా అనేది కూడా తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. వైద్య పరీక్షల కోసం ప్రభుత్వ వైద్యులను అందరినీ కూడా పోలీస్ స్టేషన్ కి ప్రస్తుతానికి పిలిపించారు. అక్కడే వైద్య పరీక్షలు కొనసాగించే అవకాశం ఉంది. పోసాని కృష్ణమురళి నార్మల్ గా ఉంటే వెంటనే మెజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్తారు. లేదంటే అతనికి ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉంటే పక్కనే ఉన్నటువంటి రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా చికిత్స ఈ వైద్య పరీక్షలు చేసే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 11 చోట్ల పోలీస్ కేసులు నమోదయ్యాయి. వాటిని ఎఫ్ఐఆర్ గా కూడా మార్చినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఓబులవారిపల్లి స్టేషన్ లో చిన్నారాజుపల్లికి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ జోగిని మణి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చే విధంగా పోలీసులు అయితే ప్రస్తుతం ఆ పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి కాసేపట్లో కాదు, ఆల్రెడీ ఇప్పటికే చేరుకున్నారు ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ కు. అక్కడ ఉన్నటువంటి ఎస్పీ విద్యాసాగర్ నాయుడు కూడా దీనికి ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. పోలీసులందరూ భారీ బందోబస్తు నడుమ, ఎందుకంటే ఇప్పటికే వైసీపీ శ్రేణులు తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. పోసాని కృష్ణమురళి అరెస్ట్ అక్రమంగా జరిగిందని చెప్పి కూటమి ప్రభుత్వ పెద్దలే దీన్ని నిర్ణయించాలి, తనకి ఏదైనా జరిగితే అన్నటువంటి విముఖత వ్యక్తం అవుతున్నటువంటి నేపథ్యంలో భారీగా బందోబస్తు నడుమ పోసాని అయితే కాసేపటి క్రితమే రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సుమిత్ర.
అంటే సురేంద్ర, ఇప్పుడు పోసాని పైన ఏ అంటే ఏ సెక్షన్ల మీద కేసెస్ అయితే నమోదయ్యాయి, అందులో సీరియస్ గా ఉన్నది ఏది అంటే కులాల పేరుతో దూషించడం ఒకటి, వ్యక్తిగత దూషణలు ఒకటి. అంటే మొత్తానికి 10 చోట్ల కేసెస్ నమోదైనట్టుగా తెలుస్తోంది. అయితే సీరియస్ గా ఉన్న అంశం ఏంటి ఇందులో?
యా సుమిత్ర, తన ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ లో రెడ్ విత్ 3/5 అలాగే 111, 193 ఇలా పలు సెక్షన్ల కింద పోసాని పైన ఆ కేసులు నమోదయ్యాయి. అలాగే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు, మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు ఆ పవన్ కళ్యాణ్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము, వాళ్ళ కుటుంబ సభ్యుల పైన అసభ్య పదజాలంతో వాడినటువంటి కేసులు కూడా ఈ ఫిర్యాదుతో పాటు జోడించినారు. ఆ కేసులన్నింటినీ బేస్ చేసుకొని ఇక్కడ ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ తో పాటు పశ్చిమ గోదావరి జిల్లా, అనంతపురము, నెల్లూరు, ప్రకాశము మొత్తం 6 జిల్లాల్లో 11 కేసులకు పైగా పోసాని పైన నమోదయ్యాయి. దాదాపుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే చాలా వరకు ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో వాటన్నింటినీ ఎఫ్ఐఆర్ గా మార్చి ఇప్పుడు కేసులు నమోదు చేశారు. ఆ కేసులన్నింటినీ బేస్ చేసుకొని పోసాని మురళి పైన పోసాని కృష్ణమురళిని నిన్న రాయదుర్గంలో అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. యాక్చువల్ గా కూటమి ప్రభుత్వం మారిన మొదటి నెలలోనే ఈ తతంగం అంతా జరుగుతుందని చెప్పి అందరూ ఊహించారు. ఎందుకంటే పోసాని కృష్ణమురళి మాట్లాడినటువంటి తీరు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందని చెప్పి అప్పుడు కూడా చాలా వరకు ఆరోపణలు వచ్చాయి. తను చేస్తున్నటువంటి విమర్శల కారణంగా భవిష్యత్తులో తప్పనిసరిగా తనకు ఒక రకమైనటువంటి పరిణామాలు జరిగే అవకాశం ఉందని అందరూ అనుకున్న విధంగానే ఈ రోజు వైసీపీ సానుభూతి పరుల వరుస క్రమ అరెస్టులు మనం గమనిస్తూనే ఉన్నాము. వర్ర రవీంద్రారెడ్డి మొదలుకొని వల్లభనేని వంశీ, ఇవాళ పోసాని కృష్ణమురళి పైన కూడా కేసులు నమోదవుతా ఉన్నాయి. ఎందుకంటే సోషల్ మీడియా వేదికగా కావచ్చు, బయట ప్రెస్ మీట్లలో కావచ్చు, పోసాని కృష్ణమురళి మాట్లాడిన తీరు మాత్రం చాలా మానవీయ కోణంలో కూడా చూస్తే చాలా అసభ్య పదజాలం వాడారని మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే తనను అరెస్ట్ చేసి ఇప్పుడు కాసేపట్లో రైల్వే కోడూరు మెజిస్ట్రేట్ ముందర కూడా హాజరుపరిచే క్రమం కనిపిస్తుంది. Sumitra.
Thank you Surendra for the updates. Posani Krishnamurali అరెస్టుపై ఆయన భార్య కుసుమలత స్పందించారు. తన భర్త ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్ కు వెళ్లాలని చెప్పినా వినకుండా పోలీసులు రాత్రి వేళలో అరెస్ట్ చేశారని ఆరోపించారు. నోటీస్ ఇస్తే రేపు వస్తామని చెప్పామన్నా వినలేదన్నారు. తన భర్త ఫోన్తో పాటు తన ఫోన్ ని కూడా తీసుకెళ్లారని చెప్పారు.
ఆయన ఎటు వెళ్తుంటే అటు అందరూ నలుగురు వెళ్ళిపోతున్నారు. వెనకే బాత్రూమ్కి వెళ్తున్నా, బెడ్రూమ్లోకి వెళ్తున్నా, బట్టలు మార్చుకుంటున్నా కానీ వెళ్ళిపోతున్నారు.
పోలీసులా?
ఆ తలుపు ఎట్లా వేసే ఉంది. నేనన్నా ఎక్కడికి వెళ్తారండి, అది బాల్కనీనే కదా, అక్కడ నుంచి ఎటు వెళ్తారు, ఇక్కడే ఉంటారు కదా, ఎందుకు అట్లా ఎమ్మటి పడతారు, అంత తొందరగా వెళ్దాం వెళ్దాం అని కొంచెం నిదానంగానే వస్తారు కదండి అని అన్నాను. అంటే లేదు టైం అయిపోయింది, వెళ్ళాలి టైం అయిపోయింది అని ఎవరికో చెప్తున్నారు, ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు, వస్తున్నాం వస్తున్నాం అని చెప్పి ఇంకా హడావుడిగా తీసుకెళ్లారండి. అంటే నేను రేపు ఫస్ట్ తారీఖు అప్పుడు ఎప్పుడు తెప్పిస్తానండి. అయితే ఇంకా రెండే ఉన్నాయి, ఒక 2 రోజులకే ఉన్నాయి. అంటే మా డాక్టర్ చూసుకుంటారులేండి అవన్నీ అని అన్నారు. ఒక రకం ట్యాబ్లెట్ 2 రోజులే వస్తాయి. అంటే ఇప్పుడు ఆయన మానేశానని కూడా చెప్పారు కదండి, రాజకీయాల్లో లేనని, నేను ఇంకా ఎప్పుడు లైఫ్లో మళ్ళీ మాట్లాడను అట్లా, ఇంకెప్పుడు ఎవరిని అనను అని అట్లా అవన్నీ కూడా అన్నారు. సరే అయినా కానీ వచ్చారనుకోండి. కాకపోతే అంత హడావిడిగా ముందు నోటీస్ ఇవ్వకుండా వెంటనే తీసుకెళ్ళిపోవటం అనేది అసలు టైం కూడా ఇవ్వకుండా అండి వెంటనే.
సినీ నటుడు మాజీ వైసీపీ నేత పోసాని కృష్ణమురళి అరెస్టును ఖండించారు మాజీ సీఎం జగన్. పోసాని సతీమణి కుసుమలతను ఫోన్లో పరామర్శించారు. పోసాని అరెస్టు విషయంలో ఆయన కుటుంబానికి అండగా ఉంటామని ధైర్యం చెప్పారు వైసీపీ అధినేత జగన్.
సినీ నటుడు మాజీ వైసీపీ నేత పోసాని కృష్ణమురళి అరెస్టును ఖండించారు మాజీ సీఎం జగన్. పోసాని సతీమణి కుసుమలతను ఫోన్లో పరామర్శించారు. పోసాని అరెస్టు విషయంలో ఆయన కుటుంబానికి అండగా ఉంటామని ధైర్యం చెప్పారు వైసీపీ అధినేత జగన్.